కథ ప్రారంభం. ఊరంతా సంబరాలు. ఒక పల్లెటూరిలో దుర్గామాత పూజ జరుగుతోంది. ఊరంతా జనాలు ఉత్సాహంగా పాటలు పాడుకుంటూ పండుగ సజావుగా నిర్వహిస్తున్నారు. మిద్దెల మీద రంగుల దీపాలు వెలుగుతూ ఉంటాయి. బసవన్న విగ్రహం ముందు, దేవాలయం ఆవరణలో జనాలు జాబిల్లిలాగా గుమిగూడి పూజలో పాల్గొంటున్నారు. పెద్ద బొమ్మ, పది తలల రావణాసురుడు, చేతిలో విల్లు బాణంతో వెనకాల కత్తులతో నిలబడి పట్టుకుని ఉగ్రంగా కనిపిస్తోంది. హీరోయిన్ ప్రవేశం. ఓ యువతి, ముఖ్య పాత్ర పసుపు రంగు చీరలు అక్కడక్కడ నీలిరంగు డిజైన్లతో ఒక అమ్మాయి చీర కట్టుకుని దుర్గామాత పూజలో పాల్గొంటుంది. ఆమె చేతిలో ఒక విల్లు, బాణం ఉంటాయి. ఆమె విగ్రహం ముందు నిలబడి సీరియస్ భావంతో పూజ చేస్తుంది. కుంకుమ బొట్టుతో మెడలో పూలదండ ధరించిన ఆమె బాణం పట్టుకుని తలెత్తుతుంది. ఆ బాణాన్ని విల్లుతో వదులుతూనే రావణాసురుని విగ్రహం ఒక్కసారిగా తగలబడుతుంది. సన్నివేశ మార్పు. ఊరంతా సంబరాలు జరుగుతున్నప్పటికీ ఒకవైపు దుర్గామాత గుడికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో ఒక్కసారిగా బాంబులు పేలుతున్నాయి. చుట్టూ అరుపులు, అలకల్లోలం. టీవీలో వార్తలు, దేవాలయంలో పెద్ద బాంబు దాడి, అనేక మంది మరణించారు. పోలీసుల సైరన్లు, అంబులెన్స్ కేకలు, హెలికాప్టర్లు గగనతలంలో వినిపిస్తున్నాయి.
సంక్షోభం. ఫోన్ కాల్. దుర్గామాత పూజలో ఉన్నప్పుడు హీరోయిన్ తల్లికి ఫోన్ కాల్ వస్తుంది. తల్లి గొంతు వణుకుతూ చెబుతుంది, ఏదో పెద్ద ప్రమాదం జరిగింది. ఆమె గుండెలో ఏదో పెద్ద భారంగా అనిపిస్తూ ఆడమాట ఆగిపోతుంది. టీవీ ఆన్ చేయగానే బాంబు దాడి దృశ్యాలు కనిపిస్తాయి. చుట్టూ రక్తపు మరకలతో మృతదేహాలు. తల్లి దుఃఖం. ఊరిలో ఆ అమ్మాయి తల్లి గట్టిగా ఏడుస్తూ ప్రజలతో గొడవపడుతుంది. నిన్నే చెప్పాను కదా, పూజలో ఏదో శకునం బాగాలేదని. నీ అక్క, బావ చనిపోయారు. దేవుడికి పూజలు చేస్తూ నీకు ఇది పుట్టిందా? సన్నివేశ క్లైమాక్స్. హీరోయిన్ దుర్గామాతపై కోపం. తల్లి మాటలతో అవని హీరోయిన్ శోకంతో, కోపంతో ఉలిక్కిపడుతుంది. పూజ ఆగిపోగా దుర్గామాత విగ్రహం ముందు వెళ్ళి నిలబడుతుంది. ఆమె ఆ విగ్రహాన్ని చూస్తూ
పూజ ఆగిపోగా దుర్గామాత విగ్రహం ముందు వెళ్ళి నిలబడుతుంది. ఆమె ఆ విగ్రహాన్ని చూస్తూ, ఏంటి తల్లి, నువ్వు ప్రజల్ని రక్షించాలి కానీ చంపడం నీ పని అయిందా? ఇక నీకు పూజలు చేయను. నువ్వు రక్షించలేకపోతే ఈ గుడికి ఎవరూ రారు. దుర్గామాత విగ్రహం మీద ఆమె గట్టిగా కుంకుమ విసురుతుంది. అప్పుడే పడుతుంది title ప్రాజెక్ట్ సింధూరం. Scene cut. కుంకుమ తగలగానే గుడిలో ఒక దీపం గట్టిగా కొట్టుకుంటుంది. చుట్టూ మిగిలిన ప్రజలు షాక్లో చూస్తూ ఉంటారు. సీన్ అక్కడే ముగుస్తుంది, కథలో ఒక మిస్టరీని వదిలి. సన్నివేశం. ఓపెనింగ్ అరుపు. ఒక చిన్న బంగ్లాలో అర్ధరాత్రి. చీకటిలో ఒక గట్టిగా అరుపు వినిపిస్తుంది. తెరమరచిన ఇల్లు, మట్టి గోడలు, ఒక చిరుకిరుమిట్ల దీపం కాంతి. ఒక వ్యక్తి అరుపుతో బంగ్లా అంతా ధ్వనితో నిండిపోతుంది. క్రూర వ్యక్తి ప్రవేశం. ముఖం మీద ఎర్రటి ద్రవాన్ని తుడుచుకుంటూ ఒక వ్యక్తి నెమ్మదిగా తలెత్తుతాడు. ద్రవం చూడటానికి కుంకుమలా కనిపిస్తుంది, కానీ అది రక్తం. అతని చేతుల్లో కత్తి ఉంది. కత్తిపై ఇంకా రక్తపు మరకలు తరుగుతూ కనిపిస్తున్నాయి. పనికి భయంకరమైన మాటలు. అతను రక్తాన్ని తుడుచుకుంటూ క్రూరంగా నవ్వుతూ చెబుతాడు, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ మా సహోదరులు. అతని మాటల్లో విరుగుడు, ఉగ్రవాదం స్పష్టంగా కనిపిస్తాయి.